హెయిర్ ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? హెయిర్ ఫాల్ అవుతుందంటే దానికి వచ్చే అంత టెన్షన్ లవ్లో ఫెయిల్ అయినప్పుడు కూడా రాదనమాట. సో ఈ హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి ఒక బెస్ట్ రెమెడీ చూపించబోతున్నాను. అలాగే ఇది మన గ్లో స్కిన్కి కూడా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండింటికి బాగా యూజ్ అవుతుందంటే మనం ఎందుకు చూడకుండా ఉంటాం? సో ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. అయితే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల అవిసె గింజలకి నేనైతే 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఇవి తీసుకొని హై ఫ్లేమ్లో మరగబెట్టుకోండి. మీరైతే 2.5 గ్లాస్ తీసుకొని వాటర్ని మరగబెట్టుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ తక్కువ వాటర్ తీసుకోవడం వల్ల థిక్ కన్సిస్టెన్సీ అయ్యి నేను స్ట్రెయిన్ చేసే <laughs> స్ట్రెయినర్ కూడా డబల్ లేయర్ ఉండడం వల్ల నాకు జెల్లి దేనికి దానికి సపరేట్ చేయలేకపోయాను. సో మళ్ళీ నేను ఇంకొక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. సో అది ఇక్కడ ప్రాసెస్లో నేను చూపించలేకపోయాను. సో అందుకని మీరు తీసుకునేటప్పుడు ఒక్క రెండు టేబుల్ స్పూన్ల అవిసె గింజలకి 2.5 గ్లాస్ నీళ్ళు తీసుకొని మరగబెట్టుకోండి. ఎంతవరకు మరగబెట్టుకోవాలనుకుంటున్నారా? మనకి సగ్గుబియ్యం మరగబెట్టేటప్పుడు మనకి థిక్గా ఫామ్ అవుతా ఒక జెల్లీ లాగా. సో దానికన్నా ఇంకా థిక్ కన్సిస్టెన్సీ లాగా ఇది ఫామ్ అవుతుంది. మనకి పాకం పట్టేటప్పుడు ఇట్లాగా చెయ్యి పట్టుకొని చూస్తే పాకం వచ్చిందా లేదా అని చూస్తాం కదా, అలా చూసినప్పుడు మనకి తీగ పాకం వచ్చిందా లేదా అని చూస్తాం కదా, అంత థిక్గా ఇది ఫామ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది వేడి చల్లారినాక స్ట్రెయిన్ చేయకూడదు, ముందే స్ట్రెయిన్ చేసేయాలి. వేడి మీదే స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే చల్లారిపోతే ఆ గింజలు కూడా ఆ చల్లారిపోయేలకి ఆ జెల్లీలో అతుక్కుపోతాయి, మీరు స్ట్రెయిన్ చేయడానికి కూడా రాదనమాట. సో దీనివల్ల ఇప్పుడు బెనిఫిట్స్ ఏమున్నాయో చూద్దాం. ఇవి మనం డైలీ తీసుకోవడం వల్ల మన ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి రెగ్యులేట్ అవ్వడానికి బాగా పనిచేస్తాయి. అలాగే మన Hair growth కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనం వెయిట్ లాస్ అవ్వాలన్నా కానీ ఇవి తీసుకుంటే చాలా వెయిట్ లాస్కి కూడా బాగా పనిచేస్తాయి. మన హార్ట్ రేట్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఎక్కువ మోతాదులో కూడా తీసుకోకూడదు, కొంతమందికి ఇవి పడకపోవచ్చు, వాళ్ళకి కొంచెం ఎలర్జీస్ లాగా అలాగా కూడా ఫామ్ అవుతాయి అంట. సో ఒక్కసారి మీరు తీసుకునేటప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అని చూసుకొని అప్పుడు తినండి. ఇవి ఫేస్కి అప్లై చేసేటప్పుడు మాత్రం ఇది ఒక 2 స్పూన్ల ఈ జెల్లీని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేసి ఫేస్కి అంతా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత చల్ల నీళ్ళతో ఫేస్ వాష్ చేస్తే మీ ముఖం మీద ఉన్న నల్ల మచ్చలు కానీ లేకపోతే ఇవి డార్క్ సర్కిల్స్ అవన్నీ పోతాయి. సో ఇదైతే బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది నాకు వచ్చిన కన్సిస్టెన్సీ మీకు చూపిస్తున్నాను. ఇది ఇంత తిక్కుగా, ఇది వేడి మీద ఉన్నప్పుడు ఇంత తిక్కుగా ఉందన్నమాట. మీకు చల్లారినాక చూపిస్తున్నాను. చల్లారినాక ఇంకా తిక్కుగా ఫామ్ అవుతుంది. మనం స్లైమ్ ఉండిద్ది కదా, అటు ఇటు పడతా ఉండిద్ది, అంత తిక్కుగా అయిపోతుంది. సో దీంతో లడ్డూ చేసుకోవచ్చు. ఇంకా దీంతో ఇంకా చాలానే చూపిస్తున్నారు. సో ఇవన్నీ ఇన్ని మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఎందుకు వదులుకోవడం. కాస్ట్ కూడా తక్కువే, రీజనబుల్లో 100 గ్రామ్స్ 20 రూపీస్ మాత్రమే. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి follow.
Like, share and subscribe to my channel.